వర్షాకాలంలో వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు పాము కాటుకు గురయ్యే అవకాశం ఉందని, అయితే కాటు వేయగానే ప్రాణహాని ఉంటుందని ఆందోళన చెందొద్దని కరీంనగర్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు ఆసుపత్రికి యాభై ఏడు మంది పాము కాటుకు గురైన వారు వచ్చారని, అందరికీ వైద్యం అందించామని తెలిపారు. పాము కాటుకు గురైన వారు సకాలంలో ఆసుపత్రికి రావాలని వివరించారు. ఒక పాము కాటే కాదు, ఏ కాటుకైనా సకాలంలో ఆసుపత్రికి చేరుకుంటే ప్రాణాలు దక్కుతాయంటున్న సూపరింటెండెంట్ వీరారెడ్డితో ETV ముఖాముఖి.
ప్రస్తుతం వర్షాకాలం కావడంతో పాము కాట్లతో పాటు అటు కుక్క కాట్లు ఇతరత్రలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇలాంటి తరుణంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అయితే పాము కాటు కావడంతోనే పానిక్ గురి కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇప్పటివరకు ఎన్ని ఎంతమంది ఇక్కడికి వచ్చారు, ఎంతమందికి వైద్యం అందించారు, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ వర్షాకాలంలో పాము కాట్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
వర్షాకాలంలో పాముల బెడద కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఈ అవి ఉండే పుట్టలు కానీ హోల్స్ కానీ అన్నీ వాటర్తో లాగవటం వల్ల బయటకు వచ్చేసి చెట్లు అవి పెరగటం వలన వాటికి కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి అవి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్లీ విలేజెస్లో వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు కానీ ఇతరత్ర పనులు చేసుకునే వాళ్ళందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు పాముని ఎలా పాము కాటుని ఎలా తప్పించుకోగలరో వాళ్ళు తీసుకోవాలి. ఒకవేళ పాము కనుక కా కాటు వేసినా కానీ వాళ్ళు తగిన జాగ్రత్తలు అంటే ఇమీడియట్గా ఆ రక్తాన్ని ఆ విషాన్ని రక్తంలోకి పోకుండా పైన ఒకటి టైట్గా పట్టుకొని గాయాన్ని క్లీన్ చేసుకొని దగ్గరలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్తే వాళ్ళు యాంటీ స్నేక్ వెనమ్ అని ఏఎస్వి అనే ఇంజక్షన్లు అందుబాటులో ఉంచడం జరిగింది గవర్నమెంట్. అక్కడ వాళ్ళు ప్రైమరీ చికిత్స ఏఎస్వి ద్వారా తీసుకొని ఏదన్నా కాంప్లికేషన్స్ అంటే కా పాముల్లో రకాలు ఉంటాయి అన్నమాట. కొన్ని రక్తం మీద ప్రభావం చూస్తే, కొన్ని నరాల మీద ప్రభావం చూపిస్తాయి. అలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే అక్కడ డాక్టర్ గారు వెంటనే రిఫర్ చేయడం జరుగుతుంది హయ్యర్ సెంటర్కి. దాన్ని బట్టి పేషెంట్కు ఉన్న లక్షణాలను బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సాధారణంగా పాము కాటు వేయగానే ఇక చనిపోతామన్న ఒక పానిక్ అయితే నెలకొంటుంది. అయితే ఈ మన ఆసుపత్రికి ఇప్పటివరకు ఎంతమంది ఈ కాటుతో వచ్చారు, ఎంతమందికి మనం ఇంజక్షన్లు వైద్యం చేశాము, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
మాకు స్నేక్ బైట్స్ కామన్గా వస్తూనే ఉంటాయండి రిఫరల్స్ కానీ. ఇది రిఫరల్ సెంటర్ కాబట్టి స్నేక్ బైట్స్ కామన్గానే వస్తాయి పిఎస్ఎల్ నుంచి సిఎస్ఎల్ నుంచి. కాకపోతే స్నేక్ బైట్ వల్ల మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే చనిపోవడం అనేది వెరీ రేర్, ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదు. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే పాము కాటు వేసిన తర్వాత కొన్ని ప్రైమరీగా వాళ్ళు ఏమేమి చేసుకోవాలో అవి చేసుకొని గాయాన్ని శుభ్రం చేసుకొని రక్త విషాన్ని బాడీలోకి పోకుండా ఒక టైట్ బ్యాండేజ్ కట్టుకొని పిఎస్సి దగ్గరకు వస్తే వాళ్ళు చెప్తారు. అది కూడా రిఫరల్ టైం అంటే వాళ్ళు పాము కాటు వేసిన తర్వాత గంట ఎంత తొందర అయితే అంత తొందరగా హాస్పిటల్కి వచ్చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఏఎస్వి ఇంజెక్షన్ ఇస్తే చాలా వరకు ప్రాణాపాయం నుంచి మనం బయటపడవచ్చు.
సాధారణంగా ఇప్పుడు ఈ వర్షాకాలంలో కుక్క కాట్లు కూడా ఎక్కువ సాగుతున్నాయి. అలాగే కోతుల బెడద కూడా ఎక్కువ ఉంది. కుక్క కాటుకు కోతుల బెడదకు ఒకే ఇంజెక్షన్ మనం ఎలాంటి చికిత్స అందిస్తాం?
ఈ కాలంలో కుక్కల బెడద కూడా ఎక్కువనే ఉంటాయండి. దానికి మనం ఏఆర్వి అని యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది ఉంటుంది. ఒకవేళ అది ఎక్కువ గాయపరిస్తే పేషెంట్ని మనం అడ్మిట్ చేసేసి ఆ గాయాలన్నింటిని కూడా మనం ట్రీట్మెంట్ సర్జికల్గా ట్రీట్ చేసేసి ఏఆర్వి ఇంజెక్షన్ ఇచ్చేసి వాళ్ళని ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కోతులకు కూడా అంతే సేమ్, డిఫరెంట్ ఇంజెక్షన్స్ ఏం లేవు, ఏఆర్వి ఇంజెక్షన్ ఇస్తాం. వాళ్ళ గాయాన్ని గాయం మీద ఆధారపడి పెద్ద గాయం అయితే కొన్ని రోజులు అడ్మిట్ చేసుకొని ఆ గాయాన్ని అంతా కూడా మనం ట్రీట్ చేసేసి పేషెంట్ని ఇంటికి పంపించడం జరుగుద్ది. కాకపోతే వ్యాక్సిన్ అయితే మాత్రం ఇమీడియట్గా తీసుకోవాలి.
సార్, అంటే ఈ కుక్క కాటుకు సంబంధించి వాళ్ళకి చాలా అపోహలు ఉన్నాయి. అంటే పిచ్చి కుక్కనా లేకపోతే ఏ కుక్క, అంటే దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న మీరు చెప్తారు?
అంటే ప్రతి కుక్కని మనం పిచ్చి కుక్కలాగానే ట్రీట్ చేస్తాం. కుక్క కరిచి అది మంచిదా కాదనేది ఆలోచించే బదులు ఆ కుక్కని రెండు మూడు రోజులు అబ్జర్వ్ చేసుకొని మనం ఇమీడియట్గా మనం అయితే వ్యాక్సిన్ తీసుకునే దగ్గరలో సంప్రది ఎక్కడ వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంటే వాళ్ళని సంప్రదించి వ్యాక్సిన్ తీసుకొని కుక్కని కనుక మనం ఫాలో చేస్తే ఒకవేళ కుక్క చనిపోయిందంటే అది పిచ్చి కుక్క కింద నిర్ధారించడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇంకా ట్రీట్మెంట్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అలాంటివి కొన్ని ఇచ్చి పేషెంట్ని సేవ్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం వాతావరణం మారుతుంది సార్, అంటే అతిసార వ్యాధి కూడా చాలా ప్రబలుతుంది. అంటే ఈ సందర్భంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ఎలాంటి వాటర్ తాగాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
వర్షాకాలంలో ప్రధానంగా వెక్టార్ బార్న్ డిసీజెస్ అని, వాటర్ బార్న్ డిసీజ్ అని టూ ప్రధానమైన సమస్యలండి. వాటర్ బార్న్ డిసీజ్ అంటే కలుషితమైన వాటర్ తీసుకోవడం వలన, కలుషితమైన ఫుడ్ తీసుకోవడం వలన గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే విరోచనాలు, వాంతులు ఇలాంటి లక్షణాలతో పేషెంట్ అడ్మిట్ అవుతారు. కానీ చాలా జాగ్రత్త వహించాలి. నీళ్లు కూడా కాచి చల్లార్చిన నీళ్లు తీసుకోవాలి, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి, ఏ రోజు వండిన ఆహారం ఆ రోజే తినే విధంగా చూడాలి, తీసుకోవాలి. ఇంకా వెక్టర్ బార్న్ డిసీజ్ అంటే మన ఈగల ద్వారా కానీ దోమల ద్వారా కానీ స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి. దోమల ద్వారా అయితే ప్రధానంగా మనకి మలేరియాను, డెంగ్యూ ప్రధానమైన ఫీవర్స్. ఇలాంటి వాటిని మేము వాళ్ళ లక్షణాలను బట్టేసి మనం ప్రైమరీగా ట్రీట్ చేసేసి ఏమన్నా లక్షణాలు కనుక డెంగ్యూ కానీ మలేరియాలా కానీ ఉంటే ప్రత్యేకమైన టెస్టులు చేసేసి వాళ్ళని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
డెంగ్యూ వ్యాధి గుర్తించడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయా? అంటే ఎలా, ఎంతమంది వస్తున్నారు రోజుకు?
ఇప్పుడు వచ్చే ఫీవర్లో డైలీ మనకి two three cases dengue cases note అవుతున్నాయండి. దాంట్లో రెండు రకాలు ఉంటాయి. డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అని ఉంటుంది, అది కొద్దిగా ప్రమాదకరమైంది అనమాట. దాన్ని అశ్రద్ధ చేసినట్లయితే మా పేషెంట్ చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉంది కాబట్టి అలాంటి కేసులన్నింటినీ మనం ఏడా రోగ నిర్ధారణ చేయడం జరుగుతుంది. రోగ నిర్ధారణ అయిన వెంటనే డెంగ్యూ కేసు అయితే ప్లేట్లెట్ను కూడా మనం క్రైటీరియాగా తీసుకొని వాళ్ళలో ప్లేట్లెట్లు పడిపోతే వాటిని సకాలంలో మనం వాళ్ళకి అందించేసి ప్రాణాపాయం నుంచి సేవ్ చేయడం జరుగుతుంది.
ఈ మలేరియా ఇతరత్ర వ్యాధులు ఏమో వస్తున్నాయి, అలాంటి పేషెంట్లు ఏమైనా వస్తున్నారా?
మలేరియా కేసులు ఇప్పుడు ఈ మంత్లోనైతే ఒక టెన్ కేసెస్ అట్లా నోట్ అయినాయండి. డెంగ్యూ కేసెస్ కూడా మొత్తం మనకు లిస్ట్ ఉంది, అది నేను మీకు ఇస్తాను. కొంచెం డెంగ్యూ కేసెస్ అయితే ఇప్పటికైతే తక్కువే ఉన్నాయండి, అంత అడ్మిషన్స్ అయితే డెంగ్యూ లేవు. ఫీవర్ కేసెస్ అయితే పెరిగినాయి.
కుక్క కాట్లు ఈ వర్షాకాలం మాకు ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే రెండు వందల ముప్పై మూడు కేసులు వచ్చినాయి. లాస్ట్ మంత్ త్రీ ట్వెల్వ్, మేలో త్రీ థర్టీ సెవెన్ ఉన్నాయి.
అయితే ఏఆర్వి కొరత అయితే లేదు, ఎంతమంది అయినా రావచ్చు, వాళ్ళకి అందించే అవకాశం ఉందంటారు.
ఏఆర్వి కొరత అనేది అసలు ఎప్పుడూ లేదు. మనం సఫిషియెంట్గా స్టాక్ను మెయింటైన్ చేస్తున్నాము. ఏఎస్వి కూడా అలానే చేస్తున్నాం. వీటి వల్ల డెత్స్ కానీ అలాంటివి మాత్రం రేర్గా చూస్తున్నాం. అలాంటివి అయితే ఇంతవరకు నేను వచ్చిన తర్వాత కాలేదు వన్ ఇయర్ నుంచి.
అయితే ప్రస్తుతం వర్షాకాలం కావడం వల్ల అటు పాము కాట్లు కానీ, కోతుల కాటు కానీ, అలాగే కుక్క కాట్లు ఉంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తమ వద్ద అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయి. కాకపోతే ఇన్ టైంలో ఆసుపత్రికి చేరుకుంటే మాత్రం ఎలాంటి నష్టం ఉండదని చెప్పేసి డాక్టర్ వీరారెడ్డి అంటున్నారు. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్, కరీంనగర్.